నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం ఇప్పటికీ మన డ్రమ్లో కంపోస్టులు చేసుకున్నాం, తర్వాత ఫ్రిడ్జ్లో చేసుకున్నాం, చాలా రకాలుగా కూడా కంపోస్టులు చేసాం. అయితే నేను కొన్ని మొక్కలకి, అంటే పళ్ళ మొక్కలకి, పెద్ద సైజు కుండీలకి నేరుగా కిచెన్ వేస్ట్ ఇచ్చేస్తాను. మీకు తెలిసిందే కదండి. అలా నేరేడు చెట్టుకు చేసే నేను బోలెడన్ని కాయలు అయితే కాయించాను. ఇలా ప్రతి చెట్లకి కూడా, పెద్ద చెట్లకి మాత్రమే, అంటే పెద్ద కుండీకి మాత్రమే నేను ఇలా ఇవ్వటం జరుగుతుందండి. నిన్న కొన్ని మొక్కలకి ఇచ్చాను, ఇవాళ కొన్ని మొక్కలకి. ఎందుకంటే ఒకే రోజున కిచెన్ వేస్ట్ మనకి ఉండదు కదండి. అలానే మనకి తెల్ల నేరేడండి పూత అయితే వస్తుందని మా ఫ్రెండ్ చెప్పింది. అయితే ఇలాంటి సమయంలో మనం వాటికి కొంచెం కేర్ తీసుకోవాలి. మీకు అతి తొందరలోనే తెల్ల నేరేడు పూత అయితే రప్పిందాము. మీలో ఎవరికైనా తెల్ల నేరేడు చెట్లు కానీ ఉంటే ఇలా చేసుకోండి. నాతో పాటు మీరు కూడా కాయలు కాయించి తినొచ్చు. అందుకే మీకు ఈ వీడియో అయితే చేస్తున్నాను. లేదంటే మీకు చెప్పకుండానే వేసేద్దును, కానీ మనీ మీకు ఉంటాయి కదా, నాకు కూడా తెలియదండి తెల్ల నేరేడు ఇప్పుడు పోస్తుందని. మరి కాస్తుందో లేదో తెలియదు నాకు. అయితే ఏ సమయంలో కాస్తుందో కూడా తెలియదు. నేను మొక్కంటే వేశాను, పూతతోటే వేశానండి. కొన్న సమయం నాకు సుమారు ఒక సంవత్సరం అవుతుంది. ఎప్పుడు వేసాను అన్నది గుర్తులేదు. అయితే అలానే ఈ చెట్టు ఉంది కదండి, మనం పూత మీద రిపోర్ట్ చేసాము, పూత అంతా రాలిపోయింది. చాలా తక్కువ కాయలు అయితే నిలబడ్డాయి. అంటే ఈ చెట్టుకి కాయలు కరెక్ట్ కాదు, ఇంకా పూత ఉంది. ఇవి నిలబడాలి అంటే మనం ఇప్పుడు మనకి పచ్చి కిచెన్ వేస్ట్ వేసేద్దాం. లేదు మాకు ఇది లేదమ్మా అనుకున్న వారు ఆవుల ఎరువు, గేదెల ఎరువు, మేకల ఎరువు ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. తర్వాత బాగా అయిన కంపోస్టు వేసుకోవచ్చు. అయితే కంపోస్ట్ వేయాలంటే ఇక్కడ గంప పడుతుందండి. ఆ గంప కంపోస్టు తయారు చేయాలంటే మనం 3 గంపలు కిచెన్ వేస్ట్ తయారు చేస్తేనే కానీ గంప పట్టదండి అక్కడ. అదంతా ఒకసారి వేసేయవలసి ఉంటుంది. అంత రిజల్ట్ కూడా నాకు అంత కరెక్ట్గా రావట్లేదండి. పచ్చి కిచెన్ వేస్ట్ వేసిన మొక్క నాకు వెంటనే వస్తుంది. ఇలా చేసుకోండి చక్కగా, మనకి సులువైన పని, చేతులకి మట్టి అంటుకోకుండా పని అయిపోతుంది. అదే కదా కావాలి. అయితేనండి ఈ వాళ్ళకి నాకు 5 రోజుల నుంచి జ్వరం అయితే వచ్చిందండి. కానీ ఒక్కరోజు కూడా వీడియో అయితే మానలేదు. వీడియో మీకు ఎవరికీ జ్వరం వచ్చిందని చెప్పకుండానే నేను వీడియోలు అయితే చేసేస్తూ ఉన్నాను. అయితే మొన్న చేసిన వీడియో ఏమైందంటే అండి, నేను సాయంకాలం వీడియో అప్లోడ్ చేసుకుంటానండి ఉదయానికి వచ్చేటట్టు. ఈ నిద్ర మొత్తున మరి ట్యాబ్లెట్లు వేసుకున్న దాని మీద మత్తుగా ఉండో ఏమో తెలియదు, కానీ చెయ్యవలసిన వీడియోని అప్లోడ్ చేయకుండా మరో వీడియో అప్లోడ్ చేశానండి. చేసి తమనైను అన్నీ పెట్టేసుకున్నా. ఒక నిమిషాలు వీడియో పెడతాను కదండి, నేను ఆ వేళ అయితే 15 నిమిషాలు వీడియో చేశానండి. మన చింతకూర కోసుకున్నాను, ములక్కాడ కోసాను, తర్వాత నూనె ఫ్రూట్స్కి వారు వచ్చారు, చక్కగా వాయిస్ ఇచ్చాను. ఎంత చక్కగా ఎంత టైం పట్టిందండి. ఎందుకంటే నా వీడియో నేను చేసేస్తే వెంటనే అయిపోద్దండి. ఎవరన్నా వీడియో చెయ్యాలంటే కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది. అలా చాలా కష్టపడి వీడియో చేశానండి. తీరా చూస్తే చేసేసాను కదా, ఇవాళకి అయిపోయింది, వీడియో వెళ్ళిపోయింది కదా అని మధ్యాహ్నం నుంచి వీడియో డిలీట్ చేసేసానండి. కానీ ఈ విషయం నాకు ఎవ్వరూ చెప్పలేదండి. అరుణా గారే ఏమండి వీడియో అన్నారో రాలేదేటి అంటున్నారు. ఇదేటండి వీడియో వచ్చింది చూశారు, 500 మంది చూశారు అంటుంటే నేను నా వీడియో నేను చూడకూడదు. ఎప్పుడైనా సరేనండి ఇలాంటి మిస్టేక్ వచ్చినట్టు చిన్న కబురు చెప్పండి, చిన్న కామెంట్లో చెప్పండి. నాకు చాలా మిస్టేక్ అయిపోయిందండి, చాలా బాధ అనిపించింది. డిలీట్ చేసినవి వెనక్కి వస్తాయటండి, ట్రై చెయ్యాలి. చేసి ఆ వీడియో నిజంగా దొరికితే నేను మరో వీడియోలో మరో రోజున అప్లోడ్ చేస్తానండి. చాలా బాధ అనిపించింది. ఆయన ఎంతో బాగా మాట్లాడారండి, చాలా నాకు హ్యాపీ అనిపించింది. కానీ వీడియో మాత్రం నేను అప్లోడ్ చేయలేకపోయాను. చాలా దురదృష్టకరం అనిపించింది నాకు. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా. నేను ఈ పద్ధతి మాకు చాలా బాగా నచ్చిందండి. పెద్ద వయసు వారు కూడా ఈ పద్ధతి చేసుకోండి, చాలా సులువుగా ఉంటుంది. మేము మొక్కలు పెంచుకోలేము, కంపోస్టులు చేయలేమన్న వాళ్ళకి కూడా ఈ పద్ధతి చాలా బాగా కుదురుతుంది. అయితే ఇలా చేసుకుని మరో మొక్కకు కూడా అక్కడి నుంచి తీసుకుని పట్టుకెళ్ళి వేసుకోవచ్చు, అంత సులువుగా ఉంటుంది. నేను నిన్న కొన్ని వేసేసానండి, ఆ తర్వాత ఇవాళ కొన్ని వేస్తున్నాను. ఇప్పుడు మనం కొన్ని మొక్కలకి ఇద్దాము. చూసారా ఇవి ఏంటనుకుంటున్నారు మరి, ఎందుకండి దగ్గరికి వచ్చేయండి చూపిస్తాను మీకు. లేదండి కిచెన్ వేస్ట్, ఈ పప్పర పనసకే, తర్వాత ఇగోండి తెల్ల నేరేడు, ఇదిగోనండి బత్తాయి. ఈ వీటికి మనం కొంచెం నేను ఇవాళ చేసి పద్ధతి చేద్దామండి. నేను మొన్ననే కొన్ని పొగాకు కాడలు అయితే కప్పెట్టాను గొయ్యి తీసి. అయితే ఇప్పుడు మన కిచెన్ వేస్ట్ ఉంది, దాన్ని ఇవాళ దీనికి ఇచ్చామండి. రేపు ఇంకొక మొక్కకి ఇద్దాం, మరి రేపు ఇంకో దానికి ఇద్దాం. ఇలా మన తోటలో కొన్ని కొన్ని మొక్కలకి ఇలా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతే మనకి కంపోస్టులు ఖర్చు తగ్గుతుందండి. నాకు ఇది చాలా సులువు అనిపిస్తుంది. అయితే చాలామంది నన్ను చాలా వేళనగా మాట్లాడారు, మేము ఆవు పేడ తెచ్చుకుని పెంచుకుంటామండి, మేము ఎలాంటివి వేయమండి, మీరు వేస్తున్నారు కానీ మాకు ఎలాగా మాకు దొరకదండి అన్న. దొరకకపోతే ఓకేనండి, నాకు ఏది దొరికితే అదే వాడతాను, మీకేది దొరికితే అది సులువుగా వాడుకోండి. నాకైతే మాత్రం ఈ తెల్ల నేరేడుకి చక్కగా కాయలు కాయించాలని నాకు ఒక చిన్న ఆశ ఉందండి. మరి నిజంగా పూత వస్తుందో లేదో నేను ఎదురు చూస్తున్నాను. తొందరగానే దీని చేత మనం పూత అయితే పూయించవచ్చు. నాకు మరి మా ఫ్రెండ్ చెప్పారు కదా, మనం ఇది పూస్తుంది అని చిన్న కబురు వచ్చింది కాబట్టి ఇది కూడా పూస్తుందండి. అయితే మనం చేసే పద్ధతిని బట్టి మరి ఖచ్చితంగా పూస్తుంది. బత్తాయి అయితే భలే ఉంది, బంగారు తల్లి ఒక 7-8 కాయలు కాసింది. ఇప్పుడు మరి ఏం చేయాలో చూద్దామా, వచ్చేయండి. చాలా సులువుగా మన మొక్కలు బాగా పెరుగుతున్నాయండి, మంచి రిజల్ట్ వస్తుంది. మనకి మొక్క మొదలు వేస్తే మాత్రం వేరు వ్యవస్థ చాలా దెబ్బతింటుందండి, బాధపడుతుంది, అస్సలు వెయ్యొద్దు. ఇలా తిరిగేయటం వలన కూడా మట్టి గుల్లబడి వేరుకి గాలి పోసుకుని మొక్క బాగుంటుంది. చూసారా? అయితే నేను తోటలో బొబ్బాయి కొంచెం తీసేసానండి. కిచెన్ కూరగాయ తుక్కు, బెండకాయలు అన్నీనండి, ఇంకా కోడిగుడ్డు గులకలు, అరటి పండు తొక్కలు, ఇవన్నీ నేను స్టోర్ అయితే చేశాను ఒక 3 రోజులది. అయితే ఇది నేను ఒక 2 చెట్లకు మాత్రమే వేస్తున్నానండి. మనం ఇది మన ఇలాగ అన్నిటికి పంచామంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు చేసేది పప్పర పనాస, తర్వాత నేను తెల్ల నేరేడు రెండాటికే చేస్తున్నాను. మరి ఈ రెండే నాకు ఇవాళకి సరిపోతుంది ఇది. మరి కాస్త పోగేసి మరోసారి మరో 2 మొక్కలకి వేసుకుందాం. ఇది 4 రోజులు నేను జాగ్రత్త చేస్తేనే కానీ నాకు ఇంత అయితే అవ్వలేదండి. చూసారా, ఇలా వేసేస్తున్నా. పచ్చిమిరపకాయలు కూడానండి మనకి ఏ మాత్రం కూడా ఇబ్బంది ఏమీ లేదు. అయితే పొగాకు కాడలు ఆల్రెడీ వేసానండి నేను, అవి కంపోస్టులు కూడా అయిపోతుంది. ఇదిగోనండి ఇలా. అంటే మనం ఎప్పుడూ కూడా ఏది కూడా ఎక్కువైతే చేయకూడదండి, ఎంత చెయ్యాలో అంత మాత్రమే చెయ్యాలి. అందుకే నేను ఇంకా పొగాకు కాడలు వెయ్యట్లేదు. ఇదిగోనండి ఇలా మనం ఏమి ఎరగనట్టు మట్టి అయితే కప్పేసాం. ఇలా చేసానండి. ఒక గంపడ ఈ దీని మీద ఇంకా పెద్దది కదండి అది నేరేడు చెట్టుకి, అందుకు ఒక గంప వంకాయలు ఇంకా టమాటాలు వేసానండి ఆవేళ. అంతేనండి, ఎంత బాగా రిజల్ట్ అయితే వచ్చిందో. పప్పర పనస పూత పూయించాలండి, పూయిందాం. ఇలా మట్టి కవర్ చేసేసుకుంటేనే మనకి రిజల్ట్ తొందరగా వస్తుందండి. అంతే. కొంచెం బంగారు తల్లి పూత అయితే వస్తుంది చూడండి, మీకే చూపిస్తాను. ఒక 10-15 రోజుల్లో మీకు మంచి పూత వస్తుందని నేను గ్యారంటీ ఇస్తున్నాను. మీకు కూడా ఇలాంటి తెల్ల నేరేడు ఉంటే చక్కగా వీటికి ముందుగా ఇలా చేసుకోండి, బాగా మంచి ఉపయోగాలు ఉంటాయి.
అండి. ఏ పక్కనైతే కిచెన్ వేస్ట్ కప్పెట్టానో అక్కడ మాత్రమే నీళ్ళు వేసుకున్నామనుకోండి, తొందరగా ఆ కిచెన్ వేస్ట్ కుళ్ళి ఇది నేరుగా మొక్కకే అందుతుందండి. మొక్క మొదలను వేసే కంటే ఇలా వేస్తే మంచిది. ఇలానే ఇప్పుడు చిన్న మొక్కలకి ఇలా వేసామనుకోండి, ఈ కిందకి వెళ్తుంది. ఇలా మనకి నీళ్ళు టైము ఆదా, అన్ని రకాలుగా ప్లేస్ కూడా ఆదా అవుతుందండి. ఇలా పప్పరపాన చెట్టు అంటే మా చిన్నమ్మాయికి చాలా ఇష్టం అండి. తను కొనమ్మాయి ఎక్కడన్నా దొరికితే నీ కాయలు అనేది, కానీ తను వచ్చేసరికైనా ఎప్పుడైనా ఒక కాయ కాస్తుంది అని నేను తెచ్చి పెట్టుకున్నాను. మరి మా చిన్న తల్లి వచ్చేటప్పటికి ఈ చిన్న తల్లి కాస్తుందో లేదో తెలియదు. మరి చక్కగా పూత పూసి కాయలు కాయమ్మ, నువ్వు కాయలు తయారయ్యేటప్పటికి నా చిన్న కూతురు రావాలి. తోటలో కలబంద ఉంది కదండి, ఈ కలబందను కూడా మనం అప్పుడప్పుడు ఇలా ఒక్కొక్క పీస్ కట్ చేసుకుని మన మొక్కలకి ఇచ్చామనుకోండి, మంచి ఫుడ్ అండి. దీనికి నేను ఒక 2 ఆకుల్ని కట్ చేసుకున్నాను. మన తోటలోని మన తోటకే ఎరువుల్ని మనమే పండించుకోవచ్చు అనటానికి కలబంద ఉదాహరణ అండి. నేను ఎప్పటికప్పుడు పెద్ద కుండీల్లో పెంచుతున్నాను. వచ్చిన ప్రతి ఆకుని మోటగున్న ఆకునల్లా ఇలా తీసేసుకుంటాను. దీనికి ఇది చాలండి, మరో చెట్టుకి మరోటి చేద్దాము. ఇప్పుడు మనం దీన్ని ఆల్రెడీ మనం దీంట్లో కంపోస్ట్లు అన్నీ వేసామండి. వేసినా సరే పెద్ద చెట్టు కదండి, మనం ఇలా అప్పుడప్పుడు ఇలా ఇవ్వటం వలన మనకి ఈ పూత సమయంలో అధిక పోషకాలు కావాలండి. అధిక పోషకాలు కావాలంటే మనం అన్ని రకాల కిచెన్ వేస్ట్ని ఇక్కడ తీసుకోవాలి. అంటే మీకు పోషకాలు ఏమేమి ఇవ్వాలో మొక్కలకి తెలిస్తే వీటితో పని లేదండి. మాకేమీ తెలియదు అనుకున్న వారికి ఇది మంచి చిట్కానే చెప్పాలండి. చూసారా, ఏటితో పని ఉండదండి మనకి ఇంకెలా చేసుకోవటం వలన. కానీ ఇందులోనే అన్ని రకాలు ఉండేటట్టు చూసుకోండి. ఇలా నేరుగా లోపటి నుంచి తీసేసానండి. గాడి చూసారా, ఇటు సగమేద్దాము అటు సగమేద్దాము. ఇది మన మొక్కకి చనిపోయే మొక్కని బతికించే గుణం దీనికి ఉందండి. అలాంటిది మనం ఇందులో వేస్తున్నాం కదా, ఎప్పుడూ కూడా కుళ్ళు, ఏరు కుళ్ళుకి సంబంధించింది ఏ వ్యాధి కూడా దీనికి రానివ్వదు. తర్వాత మన తోటలోని అదేనండి పెరట్లోని బొబ్బాయి చెట్టు ఉందండి. బుల్లి బుల్లి కాయలేసి ముగ్గుపోతుందండి. దీనికి నాకు ఉపయోగం లేదు అన్నట్టుగా నేను కొన్ని కాయలు అయితే కోసుకొచ్చేసాను. ఆ తర్వాత ఇగో బెండకాయలండి, క్యారెట్, తర్వాత బొబ్బాయి.
ఇలా వేసేస్తున్నాను. బొబ్బాయి మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. నిన్న అందులో కూడా మనం బొబ్బాయి ఆకులు వేసాము. ఇప్పుడు ఇందులోనేమో బొబ్బాయి కాయలు వేస్తున్నాం. ఇవి చెట్టు నిండా చాలా కాయలు కాసేసిందండి, ఇంకా అవి పెరగవు. అప్పుడు ఇలా మనం ఏదో మొక్కలకి వేసేసుకున్నాం అనుకోండి, వీటికి ఫుడ్ అన్నా అవుతుంది. చూసారా, ఇలా వేసేస్తున్నా. నాకు ఈ పద్ధతి మన పెద్ద నేరేడికి చేశానండి. చేస్తే దాని రిజల్ట్ మనకి ఒక 10 రోజుల్లోనే నాకు సమాధానం చెప్పింది. అందుకే ఈ పద్ధతిని నేను ఎంచుకున్నానండి. పెద్ద కుండీలు అన్నిటికీ కూడా ఇదే పద్ధతి నేను చేసుకుంటున్నాను. ఇదే కాదండి, ఇది జోహాన్ క్యూ పద్ధతి కూడా. బెల్లం వేసుకుని 20 రోజులు పర్మెంట్ చేసుకుని మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. కానీ ఆ 20 రోజులు పర్మెంట్ చేసి పనే ఉందండి, మనకి 20 రోజుల నాటికి ఇక్కడ సమాధానమే వచ్చేస్తుంది. మీరే చూడండి, కరెక్ట్గా ఇది మనకి 20 రోజుల నాటికి దీని పరిస్థితి ఎలాగుంటుందో మీకు చూపిస్తాను. ఈ మొక్కకున్న కాయలు చూపిస్తాను. మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నేను ఈ చెట్లకండి, ఇదిగోనండి పొగాకాలు ఇలాగ అయిపోతాయండి, మట్టిలో కలిసిపోతాయి. ఈ చెట్టుకండి నేను మొత్తం వేసేస్తున్నానండి. చూసారా, ఇంతే. పొగాకు కాళ్ళు కూడా ఇలా వేసేద్దాము. ఇలా వేసేసి మట్టి దీని మట్టి దీనికే వేసేస్తున్నా. ఇలా పెరుగుతుందండి మట్టి. చూసారా, ఇందాకడికి ఇప్పటికి తేడా వచ్చింది. ఇందాక ఇంకా కొంచెం కిందకు ఉంది మట్టి, ఇప్పుడు అవన్నీ వేసాక పైకి వచ్చింది. ఇప్పుడు మనం OWDC అది వేసినప్పుడు కరెక్ట్గా ఈ తుక్కు మీద పడేటట్టు, అంటే కిచెన్ వేస్ట్ కప్పెట్టామో అక్కడ మాత్రమే నీళ్లు వేసుకుంటే తొందరగా మనకి రిజల్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు వర్షమే కాబట్టి పర్వాలేదనుకోండి, వర్షం లేనప్పుడైతే మాత్రం దీని మీదే నీళ్ళైతే వేయండి. ఇలా అంతేనండి, ఎంత సింపులో కదా. కమలక్క మీరు అడిగారు కదా ములగ చెట్టు కాయ కాయట్లేదు మాకు అన్నారు కదా, ఇదే మాదిరిగా చేసుకోండి. మీరు వేసుకుంటే పొగాకు కాళ్ళు వేయండి, లేదంటే కిచెన్ వేస్ట్ ఇలా నేరుగా కప్పెట్టండి. మీకు పెద్ద కుండీయే కాబట్టి బ్లాక్ గిన్నె చుట్టూ మట్టి తీసుకుని ఇలా వేసుకోండి. చక్కగా ములక్కాళ్ళు బాగా కాస్తాయి. మీరే చెప్తారు నాకు. కుండీ చుట్టూ నేను ఇలా మరి ఇంక ఏమీ ఖాళీ లేకుండా సర్దేస్తానండి. ఇది మే ఫ్లవర్స్ అండి, ఇదేమో మన బొగడబంతి. ఇలానే మనకి తోటలో ఏ ఉంటే అవి చిన్న చిన్న డబ్బాలు ఇలా సర్దేద్దాం.
చూడండి, అందంగా ఉంది కదా. ఏమో మరి మీరే చెప్పాలి, నేను అందంగా ఉందంటే అలా. అలానే తోటలోని కనకాంబరాలు అయితే కోసేయాలండి. ఇంకా చూసారా, మనం ఈ కలబందను కూడా ఇలా 2-3 ముక్కలు చేసేసుకుని ఇలా వేసేసుకుంటే కూడా మన మొక్కలకి మనమే ఫుడ్ అయితే పండించుకుంటున్నామని అర్థం. ఇలా ఇప్పుడు వాటర్ ప్రాబ్లం వచ్చిన ప్రతి మొక్కకి కూడా, అంటే కొన్ని మొక్కలు వర్షానికి నీరు ఎక్కువైపోయి చనిపోతూ ఉంటాయి కదండి, అలా డౌట్ ఉన్న మొక్కలకి ఇలా కప్పెట్టేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇంతేనండి. ఇలా చిన్న మొక్కకైతే ఇలా, పెద్ద మొక్కకైతే అలా. ఇదిగోనండి పూత అయితే బాగా వచ్చింది ఇదంతా కూడా. ఇదిగోనండి మనం ఈ బుట్ట నింపుగా మాత్రం ఈ పువ్వులన్నీ కోసేయాలి. అవుతాయంటారా? ఇవి మనం 4 రోజులకు ఒక్కసారి కోసేసుకోవాలండి. కానీ నేను అస్సలు కొయ్యను, ఏమో కొయ్యటానికి ప్రాణం ఒప్పదు నాకు. పిల్లలు ఎవరన్నా అడిగితే కోసుకోమని చెప్తూ ఉంటానండి. నాకు కోసేంత టైం ఎక్కడదండి, కోసి ఇస్తే పట్టుకెళ్తాను అంటారు. మనకి కోసి ఇచ్చేంత టైం ఉండదు. ఇవి బంతి పువ్వులు కాదండి గబగబా కోసేయటానికి. ఇవి ఒక్కొక్క వర్షం వచ్చే ముందు, వర్షం వచ్చాక, ఉదయాన్నే, తర్వాత వర్షం వచ్చాక కనకాంబరాలు అయితే కొయ్యకూడదండి. ఇగోని తెగిపోతున్నాయి నాకు కోస్తుంటే. ఏమవుతుందంటే అండి, గొట్టాల్లోకి నీళ్ళు వెళ్ళి చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట ఈ గొట్టం. అప్పుడు పువ్వు బలమైపోయి పువ్వులు ఆగుతుంటుంటే తెగిపోతూ ఉంటుంది. అదే మనకి ఎండ కాసినప్పుడైతే ఇది సులువుగా వచ్చేస్తుంది. అయితే మేము వ్యవసాయంలోనండి పువ్వులు కొయ్యాలి అనుకుంటే వేసేటప్పుడే ఒక ప్లాన్ మీద వేస్తామండి. మల్లెపూలు బాగా కనకాంబరాలేనండి జత. ఉదయాన్నే మల్లెపూలు కోసేస్తాము. 10, 11 ఆ సమయం నుంచి కనకాంబరాలు కోస్తారండి. ఇలా ఎంత ఇసిపోనండి, ఎన్ని పువ్వులు కోస్తేనే కానీ, ఎంతమందిని మనుషులను పెడితేనే కానీ బార్లు అవ్వో తెలుసా మీకు. ఖర్చు అంతా కూడా మనం కనకాంబరాలు కోసిన వాళ్ళకే ఇవ్వాలి. ఎన్ని పువ్వులు పూసాయో ఇంకా ఉన్నాయండి, ఉండనివ్వండి. మన చెట్లు కాసే వాటికి ఒకేసారి అన్నీ కోసేయకూడదట, ఎన్నో కన్ని చెట్టునైతే ఉండాలట. ఉన్న కాడికే ఉంచేద్దామండి. ఇంకా లోపల ఉన్నాయే ఉంచేసాను. చూసారా, చూశారు కదా, మనం ఎప్పుడూ కూడా కిచెన్ వేస్ట్ మొక్కలకు అందిస్తామండి. మొక్కలు ఇచ్చేవి మనం తీసుకుంటాం. ఇలా ప్రతిరోజు ఒక సైకిల్ అయితే నడుస్తూ ఉంటుంది కదండి. ఇందులోంచి ఏది పక్కకు పోయేదే లేదు. తలలో ముడుచుకున్నాక కూడా ఈ పువ్వుల్ని కూడా నేను మనీ మొక్కలకే అందిస్తానండి. అదేనండి, మనం ఏది కూడా వేస్ట్ని వేస్ట్లా చూడొద్దండి. వేస్ట్ అంటే ఇది బెస్ట్ అండి. మా తోటకి నాకు ఇదే శ్రీరామ రక్ష అని చెప్పాలి. నేను ఎంత అందంగా ఎంత సులువుగా మొక్కలు పెంచుకోవటానికి కారణం కూడా కిచెన్ వేస్టేనండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ అందరికీ చెప్పేది ఒకటేనండి, నేను 1,00,000కు చేరువ అవ్వాలి. 70,000 మంది అయ్యారు మన సభ్యులు. మీ అందరికీ మరోసారి కృతజ్ఞతలు. తొందరగానే మనం 1,00,000కు చేరువ అవ్వాలని నాకు ఒక్క చిన్న ఆశ. మీరందరూ సపోర్ట్ ఇస్తారని, ఇప్పుడు వరకు చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్గా నిలబడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ చిట్టు తల్లులు, ఈ పువ్వులన్నీ మీకే. ఎడినం చూసారా ఎంత బాగున్నాయో, ఇప్పుడే స్టార్ట్ అయ్యిందండి. కొమ్మ వేశాను, చిన్న కొమ్మ బతికేస్తుంది మనకి.